Hi hello friends, welcome back to our channel. ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త అయితే ఉంది. దాంతోపాటు రైతు రుణమాఫీ అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే ప్రభుత్వం ఆల్రెడీ అయితే జమ చేస్తుంది. సో ఈ రోజున వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే పద్దెనిమిది విడత డబ్బులు కూడా రిలీజ్ చేస్తామని చెప్పారు కదా. సో అవి కూడా మనకైతే ఏ రోజున అయితే డబ్బులు వస్తాయనేది మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి, ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా. అలాగే ఈ వీడియోని మాత్రం ప్లీజ్ ఒక్కసారి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు అయితే తొందరగా తీసుకోవాలని నేనైతే ట్రై చేస్తాను కాబట్టి వీడియోని లైక్ అయితే చేసేయండి, ఓకేనా. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా వచ్చేసి మనకైతే రైతు భరోసా గురించి అయితే మాట్లాడుకుందాం. సో రైతు భరోసా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకొచ్చిన పథకం. అంతకుముందు పథకం వచ్చేసి రైతు బంధు పథకం అయితే ఉంటే దానికి పదివేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చిందో ఆరు గ్యారెంటీలో దాంట్లో కూడా రైతు భరోసా ఒకటి. సో దీనికి సంబంధించిన డబ్బులు కూడా ఎకరానికి పదిహేను వేలు అయితే రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు కదా. మొదటి విడతగా రైతు భరోసా సంబంధించిన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో అందాల్సి ఉంది. బట్ కొన్ని కారణాల వల్ల ఇప్పుడు దాకైతే రైతు భరోసాకి డబ్బులు అయితే అందించడం అయితే లేదు. సో ఈసారి వచ్చేసి మనకి రేపటి రోజున రాఖీ పండుగ ఏదైతే ఉందో దాని సందర్భంగా వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందలు వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద వచ్చేసి జమ చేస్తామని చెప్పారు. కాకపోతే కొంతమంది రైతులకైతే రేపటి రోజున అయితే డబ్బులు అయితే జమ వస్తాయి, మరి కొంతమంది అయితే ఈసారి అయితే జమ కాబోతున్నాయి అని చెప్పారు. సో కా కాకపోతే ఏంటంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో ఏడు వేల ఐదు వందలు సో సన్నకారు రైతులకైతే ముందుకైతే ఇస్తామని చెప్పారు. రేపటి రోజున వచ్చేసి ఎకరం పొలం ఉన్న రైతులు ఎవరికైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రేపటి రోజున వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారు. సో రేపటి రోజున సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు ఎవరైతే ఎకరం లోపు అయితే ఉన్నారో వాళ్ళకు మాత్రమే రేపటి రోజున వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేస్తారు. దాంతోపాటు సన్నకారు రైతులు మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఒకటి నుంచి పది ఎకరాలు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఈసారి రేపటి రోజున ఏదైతే మనకైతే రక్షాబంధన్ ఉందో దాని సందర్భంగా వచ్చేసి డబ్బులు కూడా జమ చేస్తామని చెప్పారు. సో మనకైతే రేపటి రోజున పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అలాగే రైతు భరోసా సంబంధించిన ఎకరం లోపు ఉన్న పొలం ఎవరికైతే ఉంటుందో ఏడు వేల ఐదు వందలు ఈ రెండు వేలు మొత్తంగా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అనేది ప్రభుత్వం నుంచి అయితే రేపటి రోజున అయితే మన రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో రేపటి రోజున మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో మీ తోటి మిత్రులు కూడా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఓకే.